మాట్లాడుతుంటున్నాడు కాబట్టి ఆయనకు అనుమతి అనుమతి ఇవ్వబోతున్నాం. ఏం మాట్లాడబోతున్నాడో నాకు తెలియదు, కానీ నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే ఆకాశ మహాకాశములను పట్టజాలని సింహాసనముపై, ఆ పరలోకములోని సింహాసనంపై ఆసీనుడైన దేవా, ఇప్పుడే ప్రవచనాత్మకమైనటువంటి వాక్కు చేత నింపండి. రెండంతల ఆత్మశక్తి చేత నజరేయుడైన యేసు నామములో కదిలించండి. Holy Spirit, Holy Spirit, లీబానా శిఖరాల బారియాల బ్రహేయాల. కొన్ని దేశాలలో అధికమైన భూకంపాలు రాబోతున్నాయి. దాంట్లో ఒకటి ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, కొన్ని దేశాలు ఉండబోతున్నాయి. భయంకరమైన ఉగ్రతకు లోను కాబోతున్నాయి. దయచేసి క్రైస్తవ బిడ్డలు, దేవుని నమ్మిన బిడ్డలు, వారి ప్రార్థన శక్తిని వారు పెంచుకోవాలి. అనేకమైన ప్రాంతాలలో కరువులు రాబోతున్నాయి. ఈ డిసెంబర్ లోపు అక్కడక్కడక్కడక్కడక్కడక్కడక్కడక్కడక్క భూకంపాలు రాబోతున్నాయి. వాతావరణం సడన్గా కొన్ని పరిస్థితుల్లో మారబోతుంది. ప్రపంచవ్యాప్తంగా మారబోతుంది. కొన్ని దేశాలు కొన్ని దేశాలు దేవుని మహిమ లేని దేశాలలో భయంకరమైన కీడులు కనపడబోతున్నాయి. కీడులు, కొత్త కొత్త రోగాలు పుట్టుకొని రాబోతున్నాయి. భయంకరమైన రోగాలు సడన్గా వెంట్రుకలు రాలిపోవడం, తల మీద ఉన్న వెంట్రుకలు సడన్గా గుర్తు తెలియని రోగములు, గుర్తు తెలియని వ్యాధులు రాబోతున్నాయి. యుద్ధములు భయంకరంగా జరగబోతున్నాయి. దేశ దేశాలకు కొన్ని విరోధమైనటువంటి పరిస్థితులు పైకి రేపబోతున్నాయి, రేగబోతుంది. కొంత సమాధానముగా ఉన్నట్లుగా ఉన్నా సరే కొన్ని దేశాలు స్వాతంత్రం లేని స్థితిలో ఉండబోతున్నాయి.
ఆయా చోట్ల కొన్ని ప్రాంతాలు వర్షపు దాడికి స్మాష్ కాబోతున్నాయి. కరోనా ఏ విధంగా అయితే వచ్చిందో వాతావరణం మారిపోయి, వాతావరణం చేంజ్ అయ్యి అనేకమైనటువంటి మరణాలు జరగబోతున్నాయి. మామూలు జ్వరమే అనుకుంటారు, మామూలుగా జ్వరం వచ్చింది అనుకుంటారు, కానీ సడన్ డెత్, సడన్గా మరణ మృదంగములు మ్రోగబోతున్నాయి. మరణ దూత ఆయా ప్రాంతములో, ఆయా దేశాలలో బలంగా కదలబోతున్నాయి. ఇండియా పైన కూడా కొన్ని ముప్పులు రాబోతున్నాయి. మన భారతదేశంలో కూడా ఒక రకమైనటువంటి ఒక రకమైనటువంటి వ్యాధి, ఒక రకమైనటువంటి రోగం వ్యాప్తి చెందబోతున్నది. నామకార్థ క్రైస్తవులైతే భయంకరంగా బలహీనమైపోతారు, భయంకరంగా బలహీనమైపోతున్నారు. శక్తి లేని వారేగా చాలామంది తమ ఆత్మీయతల నుంచి చాలామంది సేవకులు చాలామంది సేవకులు ప్రపంచంలో సేవలున్న కష్టాలు తట్టుకోలేక సేవ నుంచి పారిపోతున్నారు. చాలామంది పారిపోతున్నారు, చాలామంది పారిపోబోతున్నారు, తట్టుకోలేక పారిపోతున్నారు. సహోదరి సహోదరుడా, ఎక్కడో జరుగుతుందిలే అనుకుంటే అది పొరపాటే. జాగ్రత్త! కొన్ని ఓడలు కొన్ని ప్రమాదాలకు గురి కాబోతున్నాయి. ఆకాశమండలం ఉన్నటువంటి దురాత్మ శక్తులు కొన్ని విమానాల పైన దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. వాడు భయంకరంగా విజృంభిస్తున్నాడు. వాడి సమయం కొంచెమేనని వాడు విర్రవీగుతున్నాడు. విమానాల పైన దాడులు చేయడానికి ఆకాశ మండలమందున దురాత్మ శక్తులు కదులుతున్నాయి.
హెల్ హా హెల్ హెజిహాందా హెల్ హెమ్రియాసు ఎల్ మిని జిమానుస్ టొహోల్ బ్రకాత్రలా. మనం ఊహించని పరిణామాలు జరగబోతున్నాయి. కానీ క్రైస్తవుడైతే, క్రీస్తును ధరించిన వాడైతే తనలో మహిమ ప్రభావముల చేత క్రీస్తును ధరించుకొని ఈ లోకానికి వెలుగుగా ఉండబోతున్నాడు, వెలుగుగా ఉండబోతున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి చేత, పరిశుద్ధాత్మ వరముల చేత కొంతమందిని పరిశుద్ధాత్మ దేవుడు విజృంభింప చేయబోతున్నాడు. తన ఆత్మ బలమైన నడిపింపు నడిపించి డెడ్ బాడీస్ రైజ్ చేయబోతున్నాడు. గొప్ప గొప్ప ప్రవక్తలు, గొప్ప గొప్ప అపోస్తులు ఆయా దేశాలలో సడన్ గా లేపబడుతున్నాడు, సడన్ గా లేపబడుతున్నాడు. సడన్ గా ప్రభువే అంత్యకాల అభిషేకాన్ని ప్రవహింప చేయబోతున్నాడు. సాతాను ఎంతైతే విజృంభిస్తుందో దేవుడు తన కార్యాలను, తన అద్భుతములను, తన మహత్కార్యములను పరిశుద్ధాత్మ దేవుడు శరవేగంగా ప్రవహింప చేయబోతున్నాడు. హెల్ స్మేహందియా హెల్ బ్రహా హెల్ జియాందహ జియాందరలర. ఒకానొక సమయం వస్తుంది, సురక్షితంగా మేము ప్రయాణం చేస్తున్నామా చెయ్యడం లేదని ఒక రకమైన భయం పుట్టబోతున్నది. రోడ్ల మీద వాడు భయంకరంగా పని చేయబోతున్నాడు. జీవము కలిగిన ప్రతి క్రైస్తవుడు వారి ప్రయాణాల్లో కూడా యేసు రక్తం కప్పుకోకుండా వెళ్ళిపోతే సడన్గా ఏమైపోతారో కూడా చాలామందికి తెలియదు. చాలా accidents, central department, state department ఏ విధంగా ఉందో ఆత్మలో కూడా, ఆత్మీయమైన ప్రపంచంలో కూడా కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. వాడు తన పనిని పెంచాడు. ఆమేన్. వాడు తన పనిని పెంచాడు. నీవు నీ ప్రార్థనను పెంచితే వాడు డౌన్ అయిపోతాడు. నీ పని నువ్వు పెంచాలి. నీ పని నువ్వు పెంచకపోతే వాడు వచ్చి భయంకరంగా దాడి చేస్తాడు. చాలా క్లియర్గా చూస్తున్నాను. అలా వల వేసి చేపను పట్టినట్లుగా కొన్ని గాల్లో తిరిగే వాటిని ఇట్లా లాగేస్తున్నాడు, కొన్ని సముద్రాల్లో తిరుగుతున్న వాటిని ఇట్లా లాగేస్తున్నాడు. రకరకాలుగా వాడు సాతాను చాలా బలంగా పని చేయబోతున్నాడు. వాడి బలాన్ని వాడు పెంచుకున్నాడు, వాడి శక్తిని వాడు పెంచుకున్నాడు.
అర్ధరాత్రి కాల సమయమందు ప్రభు సడన్గా నేను నిద్రపోదామనేసరికి, నా ప్రార్థన ముగించుకున్నా నిద్రపోదామనేసరికి పిక్చర్తో సహా దేవుడు అనేకమైన విషయాలు చూపిస్తున్నాడు. అనేకమైన విషయాలు, కొన్ని విషయాలు చూపించాడు, కొన్ని విషయాలు నాకు తెలియని విషయాలు కూడా ఇప్పుడు ప్రభు కొన్ని విషయాలు మాట్లాడాడు, కొన్ని విషయాలు నాతో ఆల్రెడీ కొన్ని విషయాలు మాట్లాడాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, నీవు గనక మేలుకొనకపోతే నీవు ఆధ్యాత్మికమైన ప్రయాణములో డౌన్ అయిపోతావు. అలాగే పడిపోయి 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 పాతాళం నిన్ను ఆకర్షిస్తుంది. పరలోకానికి వెళ్ళడానికి, అంటే పరదేశం, అంతకన్నా ముందుగా పరదేశం వెళ్ళడానికి యేసు అన్ని మార్గాలు సిద్ధపరిచి తన స్వరక్తము చిందించి నీ కొరకు రక్తము కార్చాడు. కాబట్టి క్రైస్తవ సంఘమా, సిద్ధపడండి. నీవా నేనా, నా మినిస్ట్రీ నీ మినిస్ట్రీ, నా పరిచర్య నీ పరిచర్య, నాది నాది అంటే విర్రవీగుకుంటే కాదు. వాడొచ్చి దాడి చేసిపోయిన తర్వాత ఏం చేయడానికి రాదు. అలాంటి భయంకరమైన విపత్తులు రాబోతున్నాయి. నేను చూస్తున్నాను, సడన్గా బాంబ్ బ్లాస్ట్ అయిపోయినట్లుగా, గురి చూసి తుపాకీ పేల్చినట్లుగా డెవిల్ అట్లా పేల్చబోతున్నది. ఇంతకు ముందు జరగని, ఇంతకు ముందు ఏదైతే జరిగిందో యాక్సిడెంట్స్ అంతకన్నా ఎక్కువగా జరగబోతున్నాయి. భయంకరమైన యాక్సిడెంట్ స్పిరిట్స్, ఆ ప్రమాదపు ఆత్మ, ఆ డెత్ స్పిరిట్ మార్గములో పొంచి ఉన్నది, మార్గములో పొంచి ఉన్నదే. నువ్వు సిద్ధపడు. సిద్ధపడకపోతే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. సిద్ధపడు యేసు నామములో. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనల్ని ప్రోత్సహించడానికి, మనల్ని బలపరచడానికి, మనల్ని ధైర్యం.